హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ పిక్నిక్కి వెళ్తాం, ఊళ్ళోనే భోజనాలు. చక్కగా నేను ఏదైనా ఒక కూర వండుకొద్దామని చెప్పి పట్టుకెళ్దామని కంద ములక్కాడ గుత్తొంకాయలా కోసి చక్కగా రవ్వ పులుసు పెడదామని చెప్పి తాలింపు వేసి రండి చూపిస్తా. రండి బంగారం. పూలు కొట్టేస్తున్నారు అప్పుడే, మరి ఏదో ఒకటి పట్టుకెళ్ళాలి కదా, ఎవరూ తాళదని చెప్పి. రండి అమ్మ చక్కగా. అమ్మ కూర కంద, కొత్త కంద మాట, జామాయి కేసి ఉడకబెట్టుకున్నాను. 2-3 సార్లు వండాను కానీ మీకు ఉడకబెట్టడం చూపించలేదు. అమ్మా మనం కంద తీకంద అయినా ఏ కంద అయినా సరే ఒక జామాకి వేసుకుని ఉడకబెట్టుకుంటే చక్కగా 2 కోతలు వేయించుకుని అది అలాగ ఉంటుంది అన్నమాట. ఒకే ఓ దుంప, అరకిలో దుంప మాట అది. ఇగో 4 నల్ల వంకాయలు, ములక్కాడ ముక్కలు. ఓకేనమ్మా. 4 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ సీరుకోండి, కొద్దిగా కరివేపాకు కోసుకోండి ఇందులోకి. ఇగో పోపులు, మెంతి గింజ, కరివేపాకు, శనగపప్పు, అమ్మ ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు. ఇది కూర అంతా ఉడిపోయిన తర్వాత చక్కటి పోపు వేసుకోవాలి, కమ్మటి పోపు. ఓకేనమ్మా. సౌరుస్కి కొద్దిగా బెల్లపురవ్వ అంతా ఏను మీకు చూపిస్తున్నాను, అంత వేసినప్పుడు చూపిస్తా. చింతపండు పులుసు, సౌరుసు అంటారు అన్నమాట. ఇది చాలా బాగుంటుంది. కంద పులుసు అంటే చాలా బాగుంటుంది అన్నమాట ఇలా వండుకుంటే. ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ధనియాల పౌడర్ అంతే. ఓకేనమ్మా. కంద ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఈ ఉడికిన తర్వాత కంద వేసుకుందాం. అమ్మ ఇదిగో మన పులుసు అంతా ఉడికిన తర్వాత పోపు విడిగా వేసుకుని పోసుకుందాం, చూపిస్తాను మీకు. చింతపండు ఎంత అనేది తెలియట్లేదు అన్నారు ఇద్దరు ఆల్రెడీ. అమ్మా ఇప్పుడు ఇదంతా పోసిన తర్వాత మీకు ఎంత అనేది కొలత చెప్తాను. నేనైతే పెద్ద నిమ్మకాయ ఎంత అంటాను, పులుపుని బట్టిరా, పులుపుని బట్టి మనం ఎంత వేసుకోవాలనేది. అదే చేపల కూర కట్టనుకో చెప్పేయగలుగుతాను. ఇది పులుపుని బట్టి. సౌరూస్ అంటే కొద్దిగా ఒక నిమ్మకాయ అంత. ఓకేనమ్మా. ఇదిగో ఈ వంకాయ ఇలా కోసుకోవాలి చూడండి, గుత్తి వంకాయలా కోసుకోవాలన్నమాట. ఇదిగో ఉల్లిపాయ మేము మగ్గిపోక్కర్లేదు. ఇదిగోలాగా ఇది 4 ములక్కాళ్ళు మగ్గుద్ది కదా, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఒక్కసారి ట్రై చేయండి కూర, అసలు ఎంత బాగుంటుందంటే.
అసలు పేరుపాలెం వెళ్ళాలి, అయితే కుదరలేదు. మా మనవడికి ఎగ్జామ్స్ ఉన్నాయి, మళ్ళీ వచ్చేటప్పటికి ఆలస్యం అయిపోద్ది అని చెప్పి రానన్ను అనమాట. ఇంక ఊళ్ళో ఉన్నది కదా అని వెళ్తున్నాను. ఇదిగో పసుపు వేసుకున్నా. కొద్దిగా ధనియాల పౌడరు, ఒక్క స్పూన్ కారం, అంతే. ఓకే బంగారం. ఇదిగో అంత చాలు మాట సౌరూస్కి. అదిగో పెట్టేస్తున్నాను. సౌరూస్ అంటారు దీన్ని, అంతే, ఎక్కువ అక్కర్లేదు. ఇప్పుడు ఇది మనం మూత పెట్టుకుందాం, సిమ్లో పెట్టుకుని అలా చక్కగా మగ్గిపోద్ది. ఓకేనమ్మా, అదిగో అంతే. ఇది చాలామంది ట్రై చేసి ఉండరు, ట్రై చేయండి. ఇలా మా అమ్మమ్మ గారు వండేవారు పొయ్యి మీద అన్ని కలిపేసి. ఇప్పుడు నేను కూడా అదిగో చాలా రుచిగా ఉంటుందిరా. చూసారా ఎలా మగ్గిపోయినాయో? నల్ల వంకాయలు వేసుకోవాలి ఇందులోకి. ఓకేనమ్మా. ఇదిగో దీని మట్టికి నీళ్ళు వేసుకుందాం, తర్వాత చింతపండు గుజ్జు వేసుకుందాం. ఇది ఒక పొంగు వచ్చేస్తుంది, వచ్చిన తర్వాత చూపిస్తాను. అంతే. ఇదిగో కందోలు చేసాం, అక్కొలిసింది. అదిగో చక్కగా ఇది కూర కంద అంటారు దీన్ని, పిలకల మాట ఇవి. అది తీకంద అనుకో ఒకటే దుంప ఉంటుంది, పిలకల కంద అంటే ఇవి చిన్న చిన్ని పిల్లలు ఉంటాయి అన్నమాట, పిల్లల కంద అనాలి అది. ఓకేనమ్మా, ఓ పొంగు వచ్చా మళ్ళీ చూపిస్తా. ఓకేనమ్మా, చూసారా ఎలా ఉడికిందో? దీన్ని అంట ఉడకడం అంటారు. చూడండి చక్కగా ఉడిపోయిందా. ఇప్పుడు చింతపండు గుజ్జు చేసుకుందాం. అదిగో పెద్ద నిమ్మకాయ అంత గుజ్జు చేసానమ్మా, బాగా పుల్లగా కూడా అక్కర్లొద్దు. వంకాయ కూడా ఉడిపోయింది. ఇప్పుడు కంద వేసుకుందాం. ఉడికిపోయిన మూలాన్ని ఇంకా కొద్దిగా నీళ్లు పడితే పోస్తాను కొంచెం. ఉప్పు కారం పులుపు అన్నీ చూసుకుని అప్పుడు చింతపండు పడద్దు నీళ్లు పడద్దు.
సరిపోయిందిరా చింతపండు. వాటరే పడితే కొంత పులుసు ఉండాలి కదా అని అర లీటర్ నీళ్ళు పట్టిన. ఇప్పుడు మనం పోపు రెడీ చేసుకుందాం. ఇది ఒక్క పొంగు వచ్చేటప్పటికి ఇంకేమీ ఎక్కలేదు ఇందులో. ముందు నీళ్ళతో ఉడికిపోయినాయి కదండి, ఇదిగో అంతే. ఓకేనమ్మా, పులుసు ఉడుకుతుంది, చక్కగా పోపు వేసుకుందాం. ఒకసారి చూసుకోండి బంగారం, పోపు ఇదిగో. దీనికి ఇదే రుచి. మెంతి కింద చేస్తున్నాం కదా, సూపర్ ఉంటుంది. దీంట్లో లేనిదల్లా కొత్తిమీర ఒకటే. ఫస్ట్ పోపు వేసుకున్నాం అనుకో, ముక్కల్లో ఉడికిపోద్ది, మెత్తబడిపోద్ది అన్నమాట. మనకు దింపుకునేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది. మెంతి కింద చేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది చక్కగా. నాన్ వెజ్ వండుతున్నానని నోరు ఊడిపోతుంది అంటున్నారు బంగారం. మరి ఒకటి ఒకటి అది వండాలి, ఒకటి ఇది వండాలి. ఇంకెంతలో దగ్గరికి వచ్చేసాం, గట్టిగా ఒక వారం ఉంది. ఓకేనమ్మా, బా మంచి స్మెల్. అదిగో ఇది ఎప్పుడైతే వేసుకున్నాం దీని రుచి ఇంకా మధురం అంతే. తీపి తినే వాళ్ళు అనుకో కొంచెం బెల్లం ముక్క వేసుకోండి, తిన్నోళ్ళు కాబట్టి సమానంగా వేసాను. ఓకేనమ్మా, మరి నచ్చిందని అనుకుంటున్నాను. చక్కగా ఇలా వండుకోండి, దీంట్లో చాలా బాగుంటుందిరా. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు అది మనం ఏం పెద్దగా ఇంట్లో తెచ్చుకునేదే, కంద ఉంటుంది, ములక్కాడ ఉంటుంది, వంకాయ ఉంటుంది. ఓకేనమ్మా, మరి చక్కగా ఇలా వండుకోండి. వండుకుని నాకు కామెంట్లో తెలపండి. ఓకేనా? మరి నేను భోజనానికి వెళ్ళాలన్నమాట ఇది పట్టుకుని. అంతే, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.